మీడియా మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారం అన్న. నేను చెప్పంగానే అందరు ప్రతి ఒక్కరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న. మీకు ఆల్రెడీ నా పేరు, నా ఊరు అన్నీ తెలుసు. ఎందుకంటే గతంలో కూడా నేను ప్రెస్ మీట్ పెట్టినాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా చెప్తాను. నిన్న ఈ నెల ఆరో తేదీన ఈనాడు పేపర్లో ఒక ప్రకటన వచ్చిందన్న. కత్తి శ్రావణి భూ కబ్జా చేసింది, అక్రమంగా ల్యాండ్లోకి ప్రవేశించింది, ఆ ల్యాండ్లో పోల్స్ వేసింది, కంచె కట్టింది, కెమెరాస్ బిగించింది, షెడ్ వేసింది, వాచ్మెన్ పెట్టింది అని చెప్పి అదే ప్రకటనలో డాక్టర్ మధుసూదన్ రావు గారు చెప్పినట్టు జరిగింది. మళ్ళీ పోయిన నెల పదిహేడవ తేదీన కత్తి శ్రావణి పేరు మీద నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ కాపీ బుక్ అయింది. ఆమె అక్రమంగా కేసు అక్రమంగా పొలంలోకి దౌర్జన్యంగా వెళ్ళడం వలన తాలూకా పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. సో నంద్యాల తాలూకాలో రైతు నగరంలో ముప్పై కోట్లు విలువ చేసే పొలాన్ని కత్తి శ్రావణి అనే మహిళ దౌర్జన్యంగా కబ్జా చేసి ఈ పొలం నాది అని చెప్పి ఆక్యుపై చేసుకుందని చెప్పి ఒక పేపర్ ప్రకటనలో ఇచ్చారు. దాని గురించి ఈరోజు నేను మీకు చెప్పడానికి వచ్చిన. కత్తి శ్రావణికి కబ్జా చేసేంత ధైర్యం లేదండి. వాస్తవంగా చెప్పాలంటే ప్రెస్ మీదకి వచ్చి చెప్తున్నా అంటే ఆ అమ్మాయికి ఎంత డేరో అనుకుంటారు. వాస్తవాలు చెప్పడానికి ధైర్యం ఉంది కానీ కబ్జాలు చేసేంత ధైర్యం అయితే నాకు లేదు. ఒకటి, నాకు ఎలా వచ్చింది, నేను దీనికి వారసురాలనా లేదా అనేది వాస్తవాలు ప్రతి ఒక్కటి మీకు చూపించాను. గతంలో మీడియా సమావేశం పెట్టి మీకు అందరికీ చూపించిన. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నాకు డాక్యుమెంట్ ఉందండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మేము ఒరిజినల్ ఓనర్స్మి, మేము భూ హక్కు కలిగిన వాళ్ళము అని చెప్పిన. కాదు డాక్టర్ గారు మీది కాదు, నాది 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 అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నా, డాక్టర్ గారు మీదే అయితే నువ్వు ఎందుకు డాక్యుమెంట్ను చూపించలేకపోతున్నావు? నేను అమ్మినట్టు, మా నాన్నగారు అమ్మినట్టు, మా అబ్బగారు అమ్మినట్టు, మా పూర్వీకులు మా అబ్బగారి అబ్బగారు అమ్మినట్టు మీ దగ్గర ఏమన్నా ఒక్క సంతకం ఉందా? లేదా ఈసీలలో మా వాళ్ళ సంతకాలు ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా పెట్టినట్టు సంతకాలు ఉన్నాయా? అదన్నా చూపించండి, నేను ఈ క్షణమే వెళ్ళిపోతామంటున్నాం. కానీ మీరు ఎందుకు అది చూపించుకోలేక నాది నాది అని చెప్పి ఒక మహిళ అని కూడా అనుకోకుండా నీ డబ్బు బలగంతో, నీ అంగం బలగంతో, నీ పలుకుబడితో పోయి పై స్థాయి నుంచి ఒత్తిళ్లు తెచ్చి నా పైన కేసులు బుక్ చేసుకుంటున్నావు. కేసులు బుక్ చేయి, కానీ నేను ఏ దానికి భయపడను. కేసులు ఏమి విచారణలు జరగాలి, కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో ఎవరిది తప్పు ఎవరిది అన్యాయం అనేది జరుగుతుంది. ఆన్నే న్యాయ పోరాటంలోనే న్యాయం ఏందో తెలుసుకుంటా. కేసులకు భయపడి నా సైట్ను వదిలిపెట్టి పోవాలి అని చెప్పి నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తే దీనికి రెండింతలు ఇంకా ఎక్కువనే నా సైట్ కోసం పోరాడతానే కానీ వెనకడుగేసే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు సివిల్ సివిల్ కేసులు పెడుతున్నావు, తప్పుడు కేసులు, అక్రమంగా వచ్చానని, అక్రమంగా పోయానని, అక్రమంగా పోలీసు పాతానని ఇవన్నీ చేస్తున్నావు. నేను ఇన్ని చేస్తుంటే నీ సైట్ అయినప్పుడు నువ్వు ఎందుకు రాకుండా పోయినావు?
నీ సైటే కదా ఇది, నాది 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 అని చెప్తున్నావు కదా, మరి నీదైతే నువ్వు ఎందుకు రాలేకపోయినావు? సరే, నువ్వు సైట్లోకి వచ్చి దౌర్జన్యంగా నిన్ను బయటికి దొబ్బి నేను పోల్స్ పాతున్నట్టు నీకాడ ఏమైనా ప్రూఫ్ ఉందా? సైట్లోకి వచ్చి నువ్వు దౌర్జన్యంగా నేను చేసుకుంటుంటే నువ్వు నన్ను అడ్డుకున్నట్టు ప్రూఫ్ ఏమన్నా ఉందా? అది నీదైతే నువ్వు ఎందుకు నన్ను అడ్డుకో? ఎవరన్నా పొలం పక్కన వాళ్ళు పొలంలోకి వచ్చి నడుచుకుంటా పోతా ఉంటేనే అమ్మ నా పొలంలో నడుచాకు పక్కకు పో నడుచు అంటాం. అట్లాంటి నీ పొలంలో ఇంత జరుగుతుంది అని నువ్వు ఆ ఫీలింగ్లో ఉన్నప్పుడు నీదైనప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడ్డుకోలేకపోయినావు? ఈరోజు వాచ్మెన్ ఉన్నాడు, కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నా పొలం కాబట్టి నీలాంటి దొంగలు వస్తారనే భయంతో నేను కంచె కట్టుకున్నానే కానీ నాది అని నిరూపించుకోవడానికి కాదు. ఇది ఎప్పటి నుంచో నాది, ఈరోజు కొత్తగా నిరూపించుకోవడానికి నేను కట్టుకోవట్లేదు. నీలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో నంద్యాలలో అని భయంతో నేను కట్టుకున్నా. ఇన్ని రోజులు భయం లేదు, ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అయింది. ఎక్కడ పొలాలు ఖాళీగా ఉంటాయి, ఎక్కడ ఏది కబ్జాలు చేస్తారో అనే భయంతో నేను కట్టుకున్నా. లేకుంటే పూర్వం నుంచి మా వాళ్ళు కట్టుకోవాలి కదా, పూర్వం నుంచి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా కట్టుకోవాలి కదా. నీలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు పక్కన అని చెప్పి పక్కన వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఈ డాక్టర్ మాది కాకుండా మళ్ళీ పక్కన కూడా జరిగి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి పక్క పొలాల వాళ్ళు కూడా భయపడి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎంత లేనిదే ఆ మహిళ ఇంత పోరాటం చేస్తాదా, ఎంత లేనిదే ఆ అమ్మాయి ఇంత ఫైట్ చేస్తాదా, కేసులకు కూడా భయపడకుండా గట్టిగా కూర్చుంటుందా అని చెప్పి పక్క పొలాలు కూడా భయపడుతున్నాయి. ఈ వాస్తవాలు అన్నీ తెలుసుకోవాలి. ఇంకొకటి, రాష్ట్ర నిరుద్యోగి సెక్రటరీ సచివాలయ రాష్ట్ర నిరుద్యోగి పైన కూడా నేను ఒక కేసు పెట్టినారు. ఆయన వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి పైన కేసు పెట్టినాడు. ఆయన ఏదో నాకు సపోర్ట్ చేస్తున్నాడంట. ఆయన సపోర్ట్ మీద ఇరవై మంది గూండాలను తెచ్చి నేను పొలంలో దున్నడానికి ఇది చేసిన అని చెప్పి. ఆ ఇరవై మంది గూండాల పేర్లు నీకు తెలుసా? ఆ ఇరవై మంది గూండాలను నువ్వు ఎప్పుడన్నా చూసినావా? నీకు ఏమన్నా తెలిసి నీకాడ ప్రూఫ్ ఉండి నువ్వు దాని మీద పోయి కంప్లైంట్ పెట్టినావా? లేకపోతే ఆ వేణుగోపాల్ రెడ్డి నీకేమన్నా మిత్రువా, శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే నూట పది సర్వే నెంబర్లో ఆ వేణుగోపాల్ రెడ్డికి ఏమన్నా ఆస్తి ఉందా? ఏదీ లేనప్పుడు ఒక నిరుద్యోగ ఒక ఉద్యోగస్తుడు, ఒక సచివాలయ సెక్రటరియట్లో పనిచేసే ఉద్యోగస్తుని పైన అనవసరంగా నిందలేసి వాళ్ళని పైన కూడా కేసులు పెడుతున్నావు. అంటే అతని పైన కూడా కేసులు పెడితే పక్కన ఇంకా కొంతమంది అధికారులు అమ్మో ఈ ల్యాండ్లోకి పోతే నా మా పైన కూడా కేసులు వస్తాయేమో, మా పైన కూడా నిందలేస్తారేమో అని భయపడి ఎవరు నాకు సపోర్టు కానీ న్యాయం కానీ చేయకూడదని చెప్పి నువ్వు అతని పైన కేసులు పెట్టినావు. ఇప్పుడు నువ్వే ఒక ఈఎన్టీ డాక్టర్వి, ముక్కు నొప్పి వస్తుందో చెవు నొప్పి వస్తుందో ఏదో ఒకటి అని చెప్పి డాక్టర్ గారని సలహాలు అడుగుతారు. సలహాలు అడిగితే కేసులు పెడతారా? ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడైనా చూసినావా? చూసింటే ఆ వ్యక్తితో నువ్వు ఎక్కడ మాట్లాడినావు, నీకు ఆ వ్యక్తి ఎలా పరిచయము, ఆ వ్యక్తితో సైట్లో ఉన్నట్టు ఫోటోలు ఏమన్నా ఉన్నాయా? అవి ఏవి చూపించకపోతుందా నీ పలుకుబడి ఉపయోగించి మా పైన ఎఫ్ఐఆర్ కాపీ బుక్ చేసినావు.
ఈ పొలం నీదైతే, ఈ క్షణం ఈ పొలం నీదైతే ఈరోజు ఇదే పొలంలోనే నేను ప్రెస్ మీట్ పెడతాను. ఈ ప్రెస్ మీట్ పెడతానంటే ఎందుకు పెట్టింటా? నా పొలం కాబట్టి, నాది కాబట్టి ధైర్యంగా కూర్చొని ఈ పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. మరి నీదైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు? నువ్వే నీదైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు? నువ్వు జస్ట్ ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్, ఒక క్రిమినల్ మైండ్ సెట్ నీది. నీ బావ, నీ బామర్ది బుగ్గపు నాగరాజు, నువ్వు ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఆ చిట్టా బయటికి తీస్తానంటే నా చిట్టా కాదు మీకు తెలిసేది. ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, మీరు నాలాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో, మా ల్యాండ్స్ అట్లాంటివి చేసినటివి అవన్నీ తీస్తే నీకు ఇప్పుడు ఏదో నువ్వు ఐదు వందల కోట్ల ఆస్తి పన్నుడు, వెయ్యి కోట్ల ఆస్తి పన్ను, నువ్వు ఎన్ని వేల కోట్ల ఆస్తి పరుడు అయినా నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు వాస్తవంగా సంపాదించుకున్నావా? కబ్జాలు చేసి ఫోర్జరీలు చేసి ఫోర్ ట్వంటీ లాగా సంపాదించుకున్నావా? అది నువ్వు వా నిరూపించుకోవాలంటే ఈ నూట పది సర్వే నెంబర్లో నిరూపించుకో. చేతనైతే రా, లేదా ఈరోజు నేను ఈయన్నే ప్రెస్ మీట్ పెట్టినా, ఇదే సర్వే నెంబర్ నూట పదిలోనే ఐదు ఎకరాల అరవై ఒక్క సెంటు వారసత్వంగా కత్తి వీరభద్రారెడ్డి గారి వారసత్వంగా వాళ్ళ వారసులుగా మేము ఇక్కడ కూర్చున్నాం. నీదైతే ఇప్పుడు రా, తెలుసు కదా నీకు ప్రెస్ మీట్ పెడుతున్నామని తెలుసు కదా, రా కూర్చో. ఇదే ప్రెస్ మీట్ ముందరనే వాళ్ళు మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు, నిన్ను క్వశ్చన్ అడుగుతారు, ఇద్దరిని క్వశ్చన్ అడుగుతారు. కూర్చో, నన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో నేను ఇస్తా, నిన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో ఇయ్యి, ఇక్కడనే చర్చ ముగించుకుందాం. మరి నీ దానికి సిద్ధమా? నువ్వు దానికి సిద్ధమా? లేదా నేనే నీ హాస్పిటల్ కాడికి రమ్మంటావా? ఇప్పుడు రమ్మన్నా నువ్వు ఫోన్ చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా నువ్వు ప్రెస్ మీట్ వాళ్ళకి ఫోన్ చేసి కత్తి శ్రావణిని మా హాస్పిటల్ కాడ చర్చకు తీసుకురండి అని చెప్పు, ఎన్నకమ్మడే వచ్చేస్తా. మరి నువ్వు వస్తావా? నీ హాస్పిటల్ ముందనే నేను ధర్నాకు కూడా కూర్చుంటా. నువ్వు నా సైట్ జోలికి వచ్చినావంటే నీకు ఏదన్నా ఉంటే నా తల్లిగారు కానీ, నా తండ్రి గారు కానీ, నా అబ్బగారు కానీ, మా తాతగారు కానీ, ముత్తాతలు కానీ ఎవరైనా నీకు అమ్మినట్టు ఒక్క నిమిషం నువ్వు నాకు చూపి, ఈ క్షణమే అందరి కాళ్ళు పట్టుకొని బయటికి దాటి వెళ్ళిపోతా, నన్ను క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పిన కేసులు కూడా నేను ఒప్పుకుంటా. అయ్యో సారీ సార్, నా తప్పయింది, నిజమే సార్, నువ్వు నిరూపించినారు, ఇన్ని రోజులకైనా నేను వెళ్ళిపోతాను. నువ్వు ఏది నిరూపించకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగతంగా మానసికంగా నా పనులు ఏవి చేసుకోకుండా ఆడ ఫోన్ నెంబర్ బోర్డు పైన పెడితే విచిత్రమైన వాళ్ళకందరికీ ఫోన్ నెంబర్స్ ఫోన్ చేపించి డాక్టర్ మధుసూదన్ రావు నాకు పొలం అమ్మినాడు, మీరు ఎవరండి మళ్ళీ సైట్లోకి వెళ్ళినారు అంటాడు. నీ పొలం నువ్వు అమ్మినావా? మరి నాది నాది నాదని ఎందుకు కొట్టుకుంటున్నావు? నువ్వు పొలం అమ్ముకుంటే కొన్నోడు వస్తాడు, నేను మధుసూదన్ దగ్గర కొన్నాను అని. కొన్నోడికి లేని బాధ నీకెందుకు ఇప్పుడు?
ఆ బీజేపీ అధ్యక్ష అని చెప్పి ఎవరో కర్నూలులో ఒక ముస్లిం అతను నాకు కాల్ చేసినాడు. మీకు వెళ్ళేపోయేటప్పుడు ఆ రికా వాయిస్ రికార్డు కూడా మీకు ఫార్వర్డ్ చేస్తా. డాక్టర్ మధుసూదన్ రావు నాకు ఈ ల్యాండ్ అమ్మాడమ్మా అన్నాడు. ఎంత కమ్మినారు అని చెప్పిన, అంటే కర్నూలులో ఒక ల్యాండ్ తీసుకొని ఈ ల్యాండ్ ఇచ్చేటట్టని మాట్లాడుకున్నామమ్మా, టోకెన్ మీద ఉంది, మేము అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నాము అని చెప్పినారు. ఎందుకు అమ్ముకుంటావు నువ్వు? కోర్టులో ఉంది, పోవడానికి లేదు, ఇది కోర్టు జరుగుతుందని చెప్పి నువ్వే మాట్లాడినప్పుడు కోర్టులో ఉన్న ప్రాపర్టీ నువ్వు ఏ విధంగా అమ్మడానికి నీకు రైట్స్ ఉన్నాయి? అసలు నువ్వు ఎవరని అమ్ముకుంటావు తెలియదా నీకు? వాస్తవాల గురించి తెలుసుకొని మాట్లాడితే ఇంతటితో నీకు మర్యాద ఉంటుంది. లేదు నేను నా పైన నువ్వు తప్పుడు కేసులు పెట్టి ఇవి కాదు ఇంకా ఒక పది కేసులు బుక్ చేసినా ఇవి భయపడి వెనకడుగేసేయడానికి మేము ఎవ్వరము లేము. నువ్వు ఎంతనో మేము రెండింతలు. మా మా ప్రాపర్టీ నువ్వెవడయ్యా కబ్జా చేయడానికి? లేకపోతే మా నాన్నకు నువ్వేమన్నా పుట్టినావా? మా అమ్మకు మీరేమన్నా తోడు తోడు పుట్టినోళ్ళ? మా సొమ్ము కోసం ఒక ఆడపిల్లనైండి స్ట్రాంగ్గా నిలబడి ఈ రోజు ఇంత పొజిషన్లో ఉండి మేము కూర్చొని నా పొలంలో నేను స్ట్రాంగ్గా మాట్లాడితే, నేను నంద్యాల ఉంది, నేను ఎక్కడో ఆలగడ్డ నుంచి వచ్చి కూర్చున్నా, నంద్యాల ఉంది, రా ఇప్పుడు వచ్చి కూర్చుందిరా. తప్పుడు కేసులు పెడతావా? వేణుగోపాల్ రెడ్డి అనే ఉద్యోగి పైన తప్పుడు కేసులు పెడతావా? నీ పైన పెట్టలేకనా? ఎప్పుడు నిరూపించుకోవాలనో, ఏ సమయంలో నిరూపించుకోవాలనో, ఎక్కడ ఏది చేయాలనో మాకు కూడా తెలుసు. కానీ కొంచెం సమయం పడుతుంది. సుబ్బారావు దగ్గర, హరిబాబు దగ్గర, ఓబులమ్మ వాళ్ళ దగ్గర, నీ దగ్గర మేమేం దొంగతనాలు చేసి తెచ్చుకోలే.